janasena పార్టీని భూస్థాపితం చేయడానికి చంద్రబాబు నాయుడు పక్కా ప్లాన్ చేశాడని, అందుకే కేవలం 21 సీట్లు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంటున్నట్లు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ మాజీ అధ్యక్షుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మానుక్రాంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
2018 నుండి జనసేన పార్టీ కోసం నా రక్తం దారబోసానని, ప్రతి నెల లక్షల్లో ఖర్చు పెట్టి ఆఫీస్ మెయింటెనెన్స్ చేశానని, ఎంతో మందికి ఎన్నో ఉన్నతమైన పదవులు ఇప్పించానని, ఎంతో మందికి ఆర్థికంగా తన వంతు సహకారాలు అందించానని, అలాంటి నన్ను కొద్దిమంది విమర్శించడం సిగ్గుచేటన్నారు. నాలాంటి మంచి వ్యక్తి ఎవరికి ఎలాంటి కీడు చేయని వ్యక్తిని ఎంతో బాధపెట్టి పార్టీలో నుంచి బయటకు పోయే విధంగా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీని పూర్తి స్థాయిలో కనుమరుగు చేయాలనే ఉద్దేశంతోనే ఒక్క సీటు కూడా కేటాయించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ అది చేస్తా ఇది చేస్తానని అన్నారని, కానీ 21 సీట్లు తీసుకుని మౌనంగా ఉన్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ 21 మంది జనసేన ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా తెలుగుదేశం పార్టీ డిసైడ్ చేయడం విచిత్రంగా ఉందన్నారు.
నిన్న రాజమండ్రిలో మన నెల్లూరు ysrcp ఎంపీ అభ్యర్థి శ్రీ విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నిన్న ysrcp పార్టీలో నేను చేరటం జరిగింది. నిజంగా ysrcp పార్టీలో చేరిన తర్వాత కూడా ఈరోజు మొట్టమొదటిసారి నెల్లూరు జిల్లా ysrcp కార్యాలయానికి వచ్చినప్పుడు ఎంతో బాగా ఆదరిస్తున్నారు. నిజంగా ప్రతి ఒక్కరికి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారికి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి నన్ను జనసేన పార్టీ నుంచి ఆహ్వానించి ysrcp పార్టీలో చేర్పించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నిజంగా ప్రతి ఒక్కరికి తెలుసు, నెల్లూరు జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీలో దాదాపు 6 సంవత్సరాల నుంచి నేను ఎంత కృషి చేశానని చెప్పి, కానీ కొందరు రాజకీయ అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి నేను ఈరోజు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే నేను 2018లో మొట్టమొదటిసారి జనసేన పార్టీలో చేరినప్పుడు, నెల్లూరు జిల్లాకు వచ్చినప్పుడు ఎక్కడ కూడా కేర్ ఆఫ్ అడ్రస్ లేదు జనసేన పార్టీకి. జనసేన పార్టీ మీటింగ్స్ కూడా అన్నీ కూడా టీ షాపుల్లోనో లేకపోతే పార్కుల్లోనో చేసుకునే వాళ్ళు. నేను స్వయాన ఒక జిల్లా ఆఫీస్ ఏర్పాటు చేసి నెలకి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు 6 సంవత్సరాలు పార్టీ ఆఫీస్ని నేను మోసాను. అదేవిధంగా జనసేన పార్టీ కోసం ఎంతో కూడా కృషి చేశాను. నిజంగా చెప్పాలంటే జనసేన పార్టీ ఒకప్పుడు జనసేన పార్టీ 2018లో కానివ్వండి, ప్రజా పోరాట యాత్ర చేసినప్పుడు వాళ్ళకి పార్టీ కూడా జరగలేని పరిస్థితిలో కూడా నేను వాళ్ళకి డొనేషన్ ఇచ్చున్నాను. ఇప్పుడు వరకు కూడా నేను ఎవరికి ఈ విషయాలు చెప్పలేదు. కాకపోతే కొందరు అవగాహన లేకుండా, రాజకీయ అవగాహన లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడే వాళ్ళకి సమాధానం చెప్పాలని చెప్పి చెప్తున్నాను. నిజంగా చెప్పాలంటే ఒక పార్టీ నుంచి ఒక చిన్న కార్యకర్త వెళ్ళినా కానివ్వండి, ఒక మండలాధ్యక్షులు వెళ్ళినా కానీ, ఒక డివిజన్ అధ్యక్షులు వెళ్ళినా కానీ పార్టీ ఎంతో నష్టపోద్ది. అదే ఒక జిల్లా అధ్యక్షుడు 6 సంవత్సరాలు పార్టీకి ఎంతో అండగా నిలబడి నిస్వార్థంగా పనిచేసి పార్టీ కార్యాలయాన్ని 6 సంవత్సరాలు సొంత డబ్బులతో నడిపించుకుంటూ వచ్చి, మెంబర్షిప్లకి డబ్బులు కట్టుతూ వచ్చి, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేసి జనసేన పార్టీలో ఉన్న నెల్లూరు జిల్లాలో ఉన్న వాళ్ళు దాదాపు 90% వాళ్ళకి ఏదో విధంగా మనం ఉపయోగపడినాము. అది పదవుల ఇచ్చే విషయంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అదేవిధంగా పరిచయాల్లో కావచ్చు, వాళ్ళని ఎంతో విధంగా మనము పైకి తీసుకొని వచ్చాము. వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇచ్చినాం. అదేవిధంగా నా కోసం నన్ను నమ్ముకున్న వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా నాతో నడిచిన వాళ్ళకి కానివ్వండి, నేను ఎప్పుడు అండగా ఉంటాను. వాళ్ళని కూడా నేను స్వాగతిస్తున్నాను. తప్పకుండా వచ్చి నాతో ప్రయాణం చేయాలందరూ కూడా రావచ్చు అని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఇప్పటికే ఎంతో మంది నాకు కాల్స్ చేస్తున్నారు, ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి తప్పకుండా మీతో ప్రయాణం చేస్తామని కూడా చెప్పున్నారు. నేను నిన్నటి వరకు జాయిన్ అవ్వలేదు కాబట్టి వాళ్ళకి నేనేమి హామీ ఇవ్వలేదు. కానీ ఒకటైతే నేను తప్పకుండా చెప్తాను, ఒక జిల్లా అధ్యక్షుడు ఇంత పార్టీని, జనసేన పార్టీ నెల్లూరు జిల్లాలో ఇంత బాగా ముందరికి తీసుకొని వచ్చిన వాళ్ళు ఒక పార్టీ మారారంటే రాబోయే ఎన్నికల్లో మాత్రం తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది.